నీ పేరేంటి?
మనోజ్.
మీదే ఊరు?
కమకాపల్లి.
ఓకే, నువ్వు స్కూల్కి వెళ్తున్నావా? ఏ స్కూల్కి వెళ్తున్నావు?
Government school.
బాగానే చెప్తున్నారు అక్కడంతా? ఫుడ్ అంతా చక్కగా ఆ, ఏ రోజుకి ఆ రోజు పెట్టాల్సిన కరెక్ట్ గా పెడుతున్నారా మీకు?
పెడుతున్నారు.
మీకు ఇంగ్లీష్ కూడా నేర్పిస్తున్నారా?
నేర్పిస్తున్నారు.
ఓకే. ఏ స్కూల్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అంతకు ముందు నువ్వు ఇంతకు ముందు వెళ్ళావా స్టార్టింగ్ లో? అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు ఇప్పుడే బాగుంది.
అప్పటికి ఏమి ఉండేవి కదా, టీచర్లు వాళ్ళు ఎవరు వచ్చేవాళ్ళు కదా? ఇప్పుడు అంతా బాగుంది.
ఇప్పుడు బాగుంది.
ఓ బాబాయ్, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా? అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా?
జగన్ పరిపాలన బాగుంది.
మీరు ఆయన పెట్టిన మేనిఫెస్టోలో ఏమేమి విషయాల్లో లబ్ధి పొందారు?
అమ్మఒడి, చేయూత, ఆసరా,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, చాలా పథకాలు ఉన్నాయి. ఇంకా
ఆ. ఇట్లా మి- మిగతావి ఒకవేళ మీకు కొన్ని ఉన్నాయి, మిగతా ఉన్న వాళ్ళందరికీ టైం టు టైం అన్ని వచ్చేసినాయి పెన్షన్లు కానీ, లేకపోతే పొద్దున్నే ఒకటో తా- ఒకటో తారీఖున రావడం, ఆ ఈ గ్రామ సచివాలయాల్లో పనితీరు అంతా కరెక్ట్ గానే ఉందా మీకు?
మొత్తం అన్నీ వచ్చేసినాయి. సూపర్ ఉంది పరిపాలన.
మీది ఏ నియోజకవర్గం, ఏ గ్రామం, ఏంటి బాబు?
అది కళ్యాణదుర్గం నియోజకవర్గము, కామకపల్లి గ్రామం.
ఉమ్, ఓకే. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
నూట యాభై దాకా వస్తాయి అనుకున్నాం,
నూట యాభై. లాస్ట్ టైం నూట యాభై ఒకటి, ఇప్పుడు నూట యాభై కంటే ఎక్కువ వస్తాయి అనుకుంటున్నారు.
గ్యారంటీ.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎందుకు నచ్చలేదు మీకు?
ఏం సరిగా లేదు పరిపాలన.
అంటే అప్పుడు ఏ హామీలు ఇచ్చి చేయలేదు మీకు?
రైతు రుణమాఫీ చెప్పిండే, రుణమాఫీ కాలేదు.
రెండు వేల పద్నాలుగు. ఆ, అవును, ఆ, ఓకే.
డ్వాక్రా రుణమాఫీ
అవ్వతాతలు చాలా ఇబ్బంది పడుతుంటాయి. పెన్షన్ తీసుకునే వారమైనా పది పది రోజులు వచ్చి ఇస్తారు.
ఆ. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు ఏ ఏ ఏ- అంటే అప్పుడు కా- బాగా చాలా ఇబ్బంది పడ్డారు. ఏ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు ఆ ఇబ్బందులు అన్ని మాకు లేవు, ఇప్పుడు చాలా బాగున్నాయి అనిపించింది ఏమేంటి?
ఇది అమ్మఒడి, ఇంటి దగ్గరికి రేషన్ ఇచ్చి వేయడము, పెన్షన్ ఇచ్చి ఇవ్వడము, సూపర్గా ఉన్నాయి పథకాలు.
ఉమ్, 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 ఆ. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, మీరు దేనికి మద్దతు ఇస్తున్నారు?
వైఎస్ఆర్సీపీ.
మేనిఫెస్టోలో రేపు యాక్చువల్గా నిన్న చెప్పాలి, రాప్తాడులో మేనిఫెస్టో చెప్పాలి, అది రేపు వచ్చే ఐదు సంవత్సరాలకి ఏం చేయబోతున్నారు అనేది. అందులో పలానా అది ఇది ఉంటే బాగుంటది, ఈ ఒక్కటి ఉంటే బాగుంటది అని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
అదే రైతు రుణమాఫీ ఎంత లిమిట్ అని పెట్టలేదు, పెడతాను అంటున్నాడు.
ఆ, ఓకే.
అదొకటి, ఇంకోటి ఏమో చేయాలనుకుంటున్నాడు జగన్మోహన్.
రైతు రుణమాఫీ అనేది కొంచెం ఇంపార్టెంట్.
అదే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ అనేది చేయాలనుకుంటున్నాడు.
ఆ, ఓకే.
నాడు నేడు కింద విద్యాపరంగా చాలా బాగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ, ఆ,
మేమైతే హ్యాట్సాప్ ఆయనకి.
ఆ. ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ గ్రామ సచివాలయం కానీ టైం టు టైం అన్ని వస్తున్నారన్న?
చాలా చాలా బాగుంది, అన్నీ వస్తున్నాయి.
ఓకే.
విత్తనాలకు పోవాలంటే వేరుశనగ విత్తనాలకి ఖరీఫ్లో ఎంచో కాసుకోవాల్సిందే, ఇప్పుడు మా దగ్గరికే వచ్చినారు.
ఆ, ఓకే.
చాలా బాగుంది.
అన్న, ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది? మీకు ఏమేమి విషయాల్లో లబ్ధి పొందారు ఆయన చెప్తున్నారు?
మేము అమ్మఒడి, ఇది మామూలు డ్వాక్రా రుణమాఫీ. మా ఫాదర్కి పెన్షన్ వస్తున్నాయి, ఇప్పుడు మా అమ్మకి వస్తుంది. రైతు భరోసా ఇన్సూరెన్స్ వచ్చింది, రైతు బీమా.
ఓకే. చంద్రబాబు నాయుడు పరిపాలన నచ్చిందా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
జగన్మోహన్ రెడ్డిదే.
అంటే ఎందుకు చంద్రబాబు నాయుడు కాదన్న? అంటే ఎందుకు చంద్రబాబు నాయుడు?
ఈ పథకాలు అప్పుడు ఆయన పద్నాలుగేళ్ళు సీఎంగా ఉండి చేయకపోయా. రైతు భరోసా కేంద్రాలు వచ్చి చాలా బాగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే. ఇప్పుడు పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదన్న, రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు చాలా తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
ఓడిపోయి
ఈసారి కూడా పొత్తుతో వస్తున్నారు, మరి ఈసారి అట్లా ఏమైనా జరుగుద్దా ఓట్ల విషయంలో, చీలే విషయంలో ఏమన్నా?
ఏమి జరగదు.
ఇది ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు అయితే వైఎస్ఆర్సీపీకి?
మేము మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది అనుకున్నాం మేము.
ఓకే, లాస్ట్ టైం నూట యాభై ఒకటి, ఈసారి ఖచ్చితంగా
మ్యాజిక్ ఫిగర్ దాటవచ్చు,
one seventy five one seventy five కూడా రావచ్చు.
రావచ్చు.
ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మేమైతే జగన్మోహన్ రెడ్డిదే, వైసీపీనే రావాలను.
అమ్మ, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది?
బాగుంది సార్.
ఏమేమి లబ్ధి పొందారు మీరు ఆయన పెట్టిన దానిలో?
మాకు రుణమాఫీ వచ్చింది రెండు లక్షల ఇరవై వేల పెన్షన్ వస్తుంది మూడు వేలు. నా మా మా ఆయనకు ఐదు వేలు వస్తుంది, నాకు మూడు వేలు వస్తుంది. సున్నా వడ్డీ వచ్చింది మన పద్దెనిమిది వేలు, ముందు ఇరవై వేలు వచ్చిండే, పోతాడు పద్దెనిమిది వేలు వచ్చిండే. రైతు భరోసా వచ్చింది. మా ఇంటికి వచ్చేసి రెండున్నర లక్షలు వచ్చింది అంత.
చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా?
జ చంద్రబాబు జగన్ రెడ్డి గారు వాళ్ళు అప్పుడున్న నుండి ఇదే బాగా,
రాజశేఖర రెడ్డి గారి నుంచి.
అప్పటి నుండి మాకు అదే బాగా.
ఓకే.
వాళ్ళు వంచిన చేస్తారనమాట, ఆ పార్టీ ఈ పార్టీ అనమాట. వాళ్ళు రాజకీయ నాయకులు ఎవరుంటే వాళ్ళు చేసుకుంటారు అంతే. ఇది అట్లా లేదు, నువ్వు నేను అనుకున్నట్ల అంతా ఒకటే అంటారు, ఏమన్నది లేదు, అన్నీ వచ్చాయి.
ఎవరు ఏంటని అన్ని అన్ని వచ్చారు. ఈ వాలంటీర్లు, గ్రామ సచివాలయాల్లో పనితీరు ఏమైనా ఇబ్బందులు వస్తాయని
బాగా ఇప్పుడు కళాంధ్రం పోకుండా మాకు ఈడే చేస్తారు.
అంతా బాగుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
ఇదే జగన్ వస్తే బాగా.
Please subscribe dot news.